హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి గుమ్మడికాయ హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని చాలామంది తీపి గుమ్మడికాయ అని కూడా అంటారు. ఈ గుమ్మడికాయ వచ్చేసి చాలా పెద్దది వచ్చిందండి, మా పెరట్లోనే వచ్చింది. మొత్తం పెద్ద పాదు ఉంటే దానికి ఒకే ఒక కాయ వచ్చింది. అయితే ఆడవాళ్ళు దీన్ని కట్ చేయకూడదు కాబట్టి మా వారిని దీన్ని 2 ముక్కలు చేయమన్నాను. నేను ముందుగా వీడియో తీద్దామని మర్చిపోయాను, అందుకే అది పగలగొట్టిన తర్వాత వీడియో తీశాను. దానిపైన ఉన్న ఫీల్ తీసేసి గుమ్మడికాయనైతే ఈ విధంగా తురుముకోవాలి. గుమ్మడికాయ తురుము ఎంత వచ్చిందా అని నేను కప్పులతో కొలుచుకుంటున్నాను, ఎందుకంటే దానికి తగ్గట్టుగా బెల్లం వెయ్యాలి కాబట్టి. నాకైతే 3 కప్పుల ఈ గుమ్మడికాయ తురుము అయితే వచ్చింది. దీన్ని పక్కన పెట్టి ఉంచేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక 3-4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి మీ ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసి వేయిస్తున్నాను. జీడిపప్పు, బాదం, కిస్మిస్ అయితే వేసాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి వేసుకుని వేయించుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్న తర్వాత తురుముకున్న ఈ గుమ్మడికాయ వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత దీనిలో నేను 3 కప్పుల ఈ గుమ్మడికాయ తురుము వేసాను కాబట్టి కప్పున్నర బెల్లం అయితే వేసుకోవాలి. దీంట్లో షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ పంచదార కన్నా కూడా బెల్లం హెల్దీ కాబట్టి నేనైతే బెల్లంతో ఈ గుమ్మడికాయ హల్వా అయితే చేస్తున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం పల్చగా అవుతుందండి. ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టైంలో మీరు కావాలంటే 1 are 2 table spoon వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఎంత వేసుకున్నా హల్వాకైతే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, మొత్తం అంతా దగ్గర పడిపోయింది. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. స్వీట్ ఏదైనా సరే మనం చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేస్తే స్వీట్కి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి జిగురులా అవసరం లేదు కాబట్టి హల్వా వెంటనే తినేస్తాం కాబట్టి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి రెడీ అయ్యింది అంటే మనకి పెనం నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, చిటికెలో రెడీ అయిపోయి గుమ్మడికాయ హల్వా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే గుమ్మడి గింజలు హెల్త్కి కూడా చాలా మంచిది కదా. గుమ్మడి గింజల పైన పొట్టు ఎలా తీసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.